ఈ వీడియోలో మనం ఓ అనేటువంటి అచ్చుతో ప్రారంభమయ్యే లేదా ఓ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. ఓడ, ఓ డ ఓడ. ఓర, ఓ ర ఓర. ఓడు, ఓ do ఓడు. Vote, ఓ to vote. ఓర్పు, ఓ రు దీనికి పావుతు ఓర్పు. ఓరిమి, ఓ రి మీ ఓరిమి. ఈ రెండు సమానార్థం వచ్చేటువంటి పదాలు, ఓర్పు ఓరిమి. ఓపిక, ఓ పి క ఓపిక. ఓటరు, ఓ ట రు ఓటరు. ఓటమి, ఓ ట మీ ఓటమి. ఓడ, ఓర, ఓడు, ఓటు, ఓర్పు, ఓరిమి, ఓపిక, ఓటరు, ఓటమి. ఓడించు, ఓ డి పక్కనే పూర్ణాంకం, ఓడిం చు చారాసి కొమ్ము, ఓడించు. ఓలలాడు, ఓల లాడు లా do ఓలలాడు. ఓదార్చు, ఓ దా రు దీనికి చావత్తు, ఓదార్చు. టా అని కూడా రాయొచ్చు, ఓదార్చుట. ఓండ్రపెట్టు, ఓ ఓం డ్ర డాక్ రావత్తు, ఓండ్ర పెట్టు పే టు టావత్తు, ఓండ్రపెట్టు. ఓరచూపు, ఓ ర ఓర చూ పు ఓరచూపు. ఓంకారము, ఓం కా ర ము ఓంకారము. ఓడించు, ఓలలాడు, ఓదార్చుట, ఓండ్రపెట్టు, ఓరచూపు, ఓంకారము.
ఓషధీసుడు. ఓష ఓ ష ఓష ధీ సు డు ఓషధీసుడు అంటే చంద్రుడు. ఓర్వనివాడు. ఓ ర్వ రాకి వావత్తు ఓర్వ ని వాడు వా డు ఓర్వని వాడు ఓర్చుకోలేని వాడు. వామనగుంటలు. ఓ మ న వామన గుంటలు గుం ట లు ఓషధీసుడు ఓర్వనివాడు వామనగుంటలు. ఓం ఓ పక్కన పూర్ణాంకం. ఓం ఓంకారేశ్వరుడు. ఓంకారేశ్వరుడు ఓంకారే స్వ రు డు ఓంకారేశ్వరుడు. ఓంకార్ ఓం కార్ ఓంకార్ ఓం ఓంకారేశ్వరుడు ఓంకార్. ఓం ప్రథమము. ఓం ప్రథమము ప్ర థ ఉత్తుత ఓం ప్రథ మ ము ఓం ప్రథమము. ఓండ్రించు. ఓం డ్రి పక్కనే పూర్ణాంకం. ఓండ్రిం చు ఓండ్రించు. ఓడగొట్టు. ఓ డ గో టు ఓడగొట్టు అంటే ఓడించు అని అర్థం. ఓం ప్రథమము ఓండ్రించు ఓడగొట్టు. ఓడిపోవు. ఓ డి పో వు ఓడిపోవు. ఓనామాలు. ఓ నా మా లు ఓనామాలు. ఓణి ఓ ణి ఓణి అని రాయొచ్చు, లేదా ఓణి అని కూడా రాయొచ్చు. చివరిగా రెండు వాక్యాలు. ఓషధీసుడు అనగా చంద్రుడు. ఓషధీసుడు ఓషధీసుడు ధీ సు డు ఓషధీసుడు అనగా అనగా చంద్రుడు.
చంద్రు దూకి రావుతు చంద్రు డు డాకి కొమ్ము ఫుల్ స్టాప్. ఓషధీసుడు అనగా చంద్రుడు. చంద్రుడికి మరొక పేరు ఓషధీసుడు. ఓష్టం అంటే అధరము లేక పెదవి. ఓష్టము ఓ స్ట షాకి ఒత్తు టావత్తు ఓష్ట ము. ఓష్టము అంటే అంటే అధరము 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 లేదా మరొక పేరు పెదవి. పే the వి. ఓష్టము అంటే అధరము లేదా పెదవి. ఇవి ఓ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి లేదా ఓ అనేటువంటి అచ్చుతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు, రెండు వాక్యాలు. వీటిని మనం పెదబాల శిక్ష నుంచి తీసుకోవడం జరిగింది ఈ పదాలని, ఈ వాక్యాల్ని. అలాగే మీరు మరికొన్ని ఓ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైనటువంటి పదాలని ప్రయత్నం చేయాలి.